పెందుర్తి నియోజకవర్గం 97వ వార్డులో 5 కోట్ల 86 లక్షలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన జరిగింది. స్థానిక కార్పొరేటర్ 97వ వార్డు శ్రీమతి వసంత శంకర్రావు ఆధ్వర్యంలో సిద్ధార్థ నగర్, శ్రమశక్తి నగర్, నరవానిపాలెం, భాస్కర్ రెడ్డి లేఅవుట్, ప్రశాంతి నగర్, పులగనపాలెం ఆయా ప్రాంతాల్లోని అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు నిర్వహించారు. పెందుర్తి శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు ఈ కార్యక్రమానికి శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగర మేయర్, ఎమ్మెల్యే, కార్పొరేటర్లు, స్థానిక పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. సిద్ధార్థ నగర్, శ్రమశక్తి నగర్, నరవనపాలెం గ్రామ పెద్దలు అందరూ కూడా సగౌరవంగా ఎమ్మెల్యే గారికి, నగర మేయర్ గారికి, కార్పొరేటర్ గారికి ఘనంగా స్వాగతం పలికారు. చక్కటి కార్యక్రమానికి గ్రామంలో ఉన్న పెద్దలు, స్థానిక పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ, మహిళా నాయకులు కలిపి అందరూ అటెండ్ అయ్యారు. ఈ కార్యక్రమానికి స్థానిక మహిళలు, కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున అటెండ్ అయ్యారండి. అనంతరం 97వ వార్డు కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు గారు మాట్లాడారు.
ఈరోజు ప్రజల నమ్మకానికి, ప్రభుత్వ సంకల్పానికి ఇది ఒక ప్రతీక. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారం మారడమే కాదు, వ్యవస్థలో మార్పు, అలాగే పాలనలో పారదర్శకత, అలాగే అభివృద్ధికి దిశానిర్దేశం, ఇవన్నీ కూడా. ముఖ్యంగా ఈరోజు పెందుర్తి శాసనసభ్యులు గౌరవనీయులు సోదరులు పంచకర్ల రమేష్ గారు ఈరోజు ఇక్కడ ప్రతిదీ కూడా ఆయన ఏదైతే ఉందో ఎలక్షన్లో వీధి వీధిలో కూడా తిరుగుతూ ప్రతిదీ ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా కూడా ఈరోజు ప్రతిదీ నిర్వర్తిస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. దీనికి గౌరవ మేయర్ గారు కూడా ఈ అభివృద్ధికి ఎంతో సహాయక సహకారాలు అందిస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు అభివృద్ధి ఫండ్స్లో చెప్పాలంటే పెందుర్తి నియోజకవర్గంలో 19-20% ఈరోజు ఇక్కడ అభివృద్ధి చెందుతుందని చెప్పాలి. ఇది ఎంతో గర్వకారణంగా ఉంది. ఇంకా మున్ముందు కూడా చాలా అభివృద్ధి చేసి, మొన్న ఈ మధ్య కమిషనర్ గారు, మేయర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు ఒక మీటింగ్ పెట్టి మీటింగ్ లో ఇంకా ఏవైతే ఉండిపోయో, ఇంకా పనులు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా ఆయన యొక్క రిప్రజెంటేషన్ తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు వాటి తర్వాత కూడా ఇది ఈ 3.5 సంవత్సరాల్లో కూడా ఇవన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి ఆయన మాటించి ప్రజల దగ్గర నుంచి మా దగ్గర నుంచి కూడా వినతులు తీసుకున్నారు కమిషనర్ ద్వారా. కనుక ఇంకా మేము ఈ వార్డులో మాకు ఎమ్మెల్యేగా ఉండడం మాకు చాలా గర్వంగా ఉంది. మళ్ళీ ఇటువంటి వాళ్ళు ఇంకా ఇంకా మున్ముందు రావాలి, వార్డు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. Thank you.
97వ వార్డులో రోడ్లు కానీ పార్కులు కానీ వేసుకోవటానికి భూమి పూజ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి సోదరులు గ్రేటర్ విశాఖ ప్రథమ పౌరులు మేయర్ గారు పీలా శ్రీనివాస్ గారికి, స్థానిక కార్పొరేటరు సేనాపతి వసంత శంకర్రావు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎన్డీఏ కూటమి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, స్థానిక నేతలు కానీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీరు గతంలో చూశారు, గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి ఏమిటి, ఈ సంవత్సరాల కాలంలో ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత జరుగుతున్న పనులు ఏమిటి, మేము చెప్పక్కర్లా. ఆ వ్యత్యాసం అనేది మీరే మాకు చెప్తా ఉన్నారు వచ్చి. చాలా ఆనందంగా ఒక మంచి పని చేస్తే ఉండే తృప్తి ఎలా ఉంటుందో మేము దాన్ని ఆస్వాదిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎప్పుడైతే మేము మా ప్రాంతవాసి పీలా శ్రీనివాస్ గారిని మేయర్ చేసుకున్నామో దాని తర్వాత ఇంకా స్పీడ్ అందుకున్నాయి మా అభివృద్ధి కార్యక్రమాలు. మనస్ఫూర్తిగా సోదరుడికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మా కార్పొరేటర్లు కూడా, మా వసంత శంకర్రావు కూడా చాలా కసి పని పట్ల ఏదన్నా పట్టుకుంటే వదలరు. ఇలాంటి కార్పొరేటర్లు, ఇలాంటి మేయర్ దొరకటం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ తప్పకుండా ప్రజలకు మేము మాటిస్తా ఉన్నాం మీ ద్వారా. ఈ ఎన్డీఏ కూటమి 5 సంవత్సరాల కాలపరిమితి అయ్యే లోపు ఏ వార్డుల్లో ఏ ఒక్క పని మిగిలిందనిపించుకోకుండా ఏదైతే మేము మాట ఇచ్చామో అన్ని చేసి మేము మన్ననలు పొందే విధంగా పనిచేస్తామని నిరంతరం మీకు అందుబాటులో ఉంటూ కమిటెడ్గా పనిచేస్తా. చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు కానీ, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు కానీ తూచా తప్పకుండా అభివృద్ధి ధ్యేయంగా మేమంతా కష్టపడతామని కూడా మీకు మాటిస్తూ, మరి 6 కోట్లు అంటే అది చిన్న విషయం కాదు. ఒక వార్డులో 6 కోట్లు ఒకేసారి చేసుకోవటం అనేది గతంలో ఎప్పుడైనా మీరు చూసారా అని కూడా నేను అడుగుతా ఉన్నాను. గత ప్రభుత్వం కనీసం వాళ్ళ కాల పరిమితి పూర్తయ్యే వరకు కూడా 6 కోట్లు ఖర్చు పెట్టాలి 5 సంవత్సరాలు. మరి మేము ఈ పాటికే 247 కోట్ల రూపాయలు మా వార్డుల్లో ఖర్చు పెట్టాం. అది ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనం. మీ ఆశీర్వాదం ఉన్నంతకాలం ఇలాగే పనిచేస్తామని చెప్పి కూడా మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటాను.
పెద్దలు గౌరవీలు అన్నగారు రమేష్ బాబు గారికి, పెద్దలు గౌరవీలు మా శంకర్రావు గారికి, మా కార్పొరేటర్ గారికి, ఈ ఏరియాలో ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కారం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వంలో, మా అన్న ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అభివృద్ధికి ఇంకా మన వార్డు గేట్ వచ్చే మన వార్డులోని ఏ వార్డు ఉండిపోయిందని ప్రతి క్షణం దృష్టి పెట్టే మనకి ఎమ్మెల్యే గారు దొరకడం అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడున్నా చెయ్యనందుకే సిద్ధంగా ఉండాలి, కానీ మనం పెండింగ్ పెట్టినందుకు ఉండకూడదు. ఎవరేమనుకొని మనం అనేది ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేయాలని ఒకే ఒక్క ఎజెండాతో నన్ను ప్రతి టైం కూడా రిపీట్ చేస్తూ అభివృద్ధి మీద పనిచేసే బాధ్యతగా నాకు కల్పిస్తూ విశాఖపట్నం అన్ని వార్డులు కూడా డెవలప్ చేసాం. కొంతమంది ఇప్పుడే మా ఎమ్మెల్యేలు అనుకుంటారు పెందుర్తికి ఎక్కువ నిధులు ఇస్తున్నాను. పెందుర్తిలో ఏదైతే ఉన్నాయో విలీనమైన గ్రామాలు కలిసింది పెందుర్తి. పెందుర్తి నియోజకవర్గంలో మట్టి రోడ్లు ఇంకా ఉన్నాయి. ఇవన్నిటిని పూర్తి చేయాలి కాబట్టి పెందుర్తికి ఎక్కువగా కేటాయించరు. రేపు రాబోయే రోజుల్లో కొన్ని మండలాలు కలుస్తున్నాయి, వాటిని డెవలప్ చేసే బాధ్యత ఒక మేయర్గా నాకు ఉంటుంది. దాంట్లో భాగంగా పెందుర్తి ఇంకా గ్రామ స్థాయిలోనే కొన్ని గ్రామాలు ఉన్నాయి. దాన్ని అభివృద్ధి చేయనందుకు ఎమ్మెల్యే గారు సహకారంతో ప్రతిదీ కూడా దృష్టిలో తేవడం, ఇద్దరు మాట్లాడుకోవడం, కార్పొరేటర్ గారు కానీ అన్ని వార్డులు ఆ విధంగా ఈవేళ మనం 5 కోట్ల 85 లక్షలతో మనం వార్డులో ఈవేళ శంకుస్థాపన చేయడమే కాదు, నేను అదే చెప్తున్నాను అధికారులకు కూడా, శంకుస్థాపన చేశాక 5 డేస్లోనే ప్రతి వర్క్ స్టార్ట్ చేయాలి. ఇది ఎప్పుడు గతంలో లేదు. అది తీసుకునే విధానాన్ని బట్టి అభివృద్ధిలో కూడా ముందడుగుగా నడుస్తూ ఎక్కడ ఎవరి దగ్గర చెడ్డనిపించుకోకుండా నడాలనేదే మా కోరిక. ఆ విధి విధానానికి కట్టుబడే మేము ఉమ్మడి పార్టీలు అందరం కలిసి.